డాక్టర్ శంకర్ శర్మ గారు ఘంటసాల గురించి మాట్లాడుతూ, దైవం మానుష రూపనే అన్న సూక్తి ఘంటసాల గారి విషయంలో ఆయన నిజంగా దైవ స్వరూపుడు. మానవాళికి తన జ్ఞానామృతం ద్వారా ఎన్నో రోగాలను నయం చేస్తూ ఆరోగ్యాన్ని పంచి ఇచ్చిన మహామనిషి అని కొనియాడారు. భేషజాలు, ఈర్ష్య ద్వేషాలు లేని నిష్కలమైన నిర్మల హృదయుడు ఘంటసాల అని పొగిడారు. ప్రపంచమంతా గర్వించదగ్గ గాన గంధర్వుడు ఘంటసాల అని ఆయనను స్మరించుకోవడం ఈరోజు చాలా ఆనందకరమని తన అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఈరోజు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి యాభై ఒకటవ వర్ధంతి సందర్భంగా పద్మశ్రీ ఘంటసాల గానకళ సమితి సభ్యులు అయకర భవన్ ఎదురుగా ఉన్న ఘంటసాల గారి విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ భవానీ ప్రసాద్ గారు మాట్లాడుతూ, హే కృష్ణ ముకుంద మురారి అని ఘంటసాల గారు గొంతెత్తి పాడితే ప్రపంచమే ఉలిక్కిపడి చూస్తుంది. ఆయన వర్ధంతి ఇంత ఘనంగా జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ఈ సంస్థ మూడు పువ్వులు ఆరు కాయల్లాగా కార్యక్రమాలను నిర్వహించాలని ఆశిస్తున్నానని తెలిపారు.